హలో అందరికీ, మునక్కాడల చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. కడాయి పెట్టుకొని ఒక ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అందులోకి కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకోవాలి. ఇంకా చికెన్ వేసేసుకోవాలి. చికెన్లో ఉన్న నీరంతా బాగా బయటికి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. చూడండి, నీరంతా బాగా ఇంకిపోయి ఆయిల్ కూడా పైకి తేలింది. ఈ టైంలో ఒక రెండు టమాటా పండ్ల పేస్ట్ పేస్ట్ని మనం వేసుకోవాలి. మన స్పైస్ తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ ఇంకా కొద్దిగా వేసాను కారము. మా బాబు కూడా చాలా ఇష్టపడి తిన్నాడు మునక్కాడల చికెన్. వానికి కూడా చాలా నచ్చింది. పిల్లలు తింటారని నేను కొంచెం కారం తక్కువనే వేసాను. మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా చికెన్ని బాగా మగ్గించుకోవాలి. ఆ తర్వాతనే ఈ మునక్కాడలను వేసుకోవాలి. ఎందుకంటే మునక్కాయలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి చికెన్ని మనం ముందే కొంచెం మగ్గించుకోవాలి బాగా. అది కొద్దిగా సాఫ్ట్ అయ్యాకనే ఈ మునక్కాయలు వేసి రెండింటిని మరి ఒకసారి మగ్గించాలి బాగా.
ముందే కనుక మునక్కాయలని వేసుకున్నామంటే అవి చాలా ఉడికిపోయి విరిగిపోతుంది. కాబట్టి ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. చికెన్ కొద్దిగా ఉడికాకనే మనము మునక్కాయలను వేసుకోవాలి. ఇప్పుడు రెండింటిని కలిపి మగ్గించుకోవాలి. బాగా సరిపడా నీళ్లు పోసేసుకొని లిడ్ పెట్టేసి మగ్గించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ దాకా బాగా మగ్గియాలి. చూడండి, చూస్తుంటేనే మునక్కాయలంతా బాగా మగ్గిపోయినట్లు కనిపిస్తున్నాయి కదా. ఇంకా చికెన్ కూడా బాగా కుక్ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయింది మునక్కాడల చికెన్ ఫ్రై. ఇంకా అమ్మ వచ్చేసి మా కోసమని మటన్ కైమా బాల్ కర్రీ చేశారు. మటన్ని కైమా కొట్టి చేసి వాటిని ఇలా బాల్స్ లాగా చుట్టేసి కర్రీ చేశారు. సింపుల్గా నేను ప్రాసెస్ చూపిస్తాను. మటన్ని బాగా కైమా కొట్టించి తెచ్చుకోవాలి. ఆ కైమాని మనము కొద్దిగా ఆనియన్స్, ఉప్పు, కారం వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక మనకు ఇలా అవుతుంది. అసలు వాటర్ ఏమి వేయకూడదు. ఇలా బాల్స్ లాగా చుట్టుకోవాలి. మైదా పిండి కానీ ఏ కార్న్ఫ్లోర్ కానీ ఏది అవసరం లేదు. ఉత్త మటన్తోనే మనం ఉల్లిగడ్డలు ఒక్కటేసేసి ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, బాగా బాల్స్ లాగా ఎంత గుండుకు వస్తున్నాయో. అన్నిటినీ ఇలా చేసి పెట్టుకోవాలి. మా అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది.
ఇది మటన్ కైమా బాల్స్. ఫస్ట్ ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. వీటిని ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి.
ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసేసుకొని అందులోకి ఆనియన్స్ ఇంకా కొబ్బరి, టమాటా పండు పేస్ట్ పట్టి వేసుకోవాలి. ఇంకా ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు, ఇవన్నీ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు నూనెలోనే ఫ్రై చేసేసుకొని ఇందులోకి ఇప్పుడు బాల్స్ వేసుకోవాలి. వాటర్ వేసేసుకొని ఈ ప్రాసెస్ ఇంకా డీటెయిల్గా కావాలంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ఈ కర్రీ చేయడం అయితే చాలా బాగా గుండు గుండుగా చేస్తున్నాను కదమ్మా అని అంటున్నాను. అప్పుడే కింద పడిపోయింది. నాకు నేనే దిష్టి పెట్టేసుకున్నాను అట్లా. అన్నీ అలా ఒకటొకటి బాగా బాల్స్గా వేసేసుకోవాలి. బాల్స్ ఏమైనా ఇరిగిపోతాయేమో, నా చేతులతో వేసాను, అమ్మతో తిట్లు ఉంటుంది అనుకున్నాను, కానీ అలా ఏం కాలేదు. అన్నీ బాగా బాల్స్ అయితే చాలా బాగా అలానే బాల్ బాల్గా ఉన్నాయి. ఏమంటే ఎక్కువ కలపకూడదు మనము. చూడండి, రెడీ అయిపోయింది మటన్ కైమా బాల్ కర్రీ. రొటీన్గా మటన్ని ఒకేలాగా తిని బోర్ కొట్టింది అనుకునే వాళ్ళు ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, మీకు కూడా టేస్ట్ నచ్చుతుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. నేను ఇప్పుడు మునక్కాడల చికెన్ ఫ్రై ఇంకా మటన్ కైమా బాల్ కర్రీ వేసేసుకొని టేస్ట్ చేసి చెప్తాను రెండింటిని. ఇంకా కలర్ రైస్ చేసాము. కైమా బాల్ కర్రీ ఎలానో గ్రేవీగా ఉంటుందని నేను మునక్కాడలు చికెన్ని అంత గ్రేవీగా చేయలేదు, కొంచెం దగ్గరికి గుజ్జులాగా చేశాను. నాకు మరీ ఎక్కువ గ్రేవీ గ్రేవీగా ఉంటే అంత ఇష్టం ఉండదు చికెన్. ఆ పీసెస్కి మసాలా అంతా దగ్గరికి అంటుకొని ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఉత్త పీసెస్ కూడా అలా తినేయచ్చు, అంత బాగుంటుంది. మునక్కాడలు ఇంకా చికెన్ రెండు కూడా బాగా ఈవెన్గా కుక్ అయ్యాయి. మునక్కాయలకి బాగా మసాలా పట్టుకొని చాలా టేస్టీగా ఉంది. రెగ్యులర్గా మనం చేసుకునే చికెన్ ఒక టేస్ట్ అయితే, ఈ మునక్కాయలు వేసి చేసుకున్న చికెన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఫ్యాన్స్ అయిపోతారు ఈ మునక్కాయ చికెన్కి. ఒక్కసారి ట్రై చేయండి, ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలానే కావాలని కోరుకుంటారు, అంత బాగుంటుంది. అమ్మ వాళ్ళ ఇంటి బ్యాక్ సైడ్ అది, అక్కడ కూర్చొని తింటున్నాను నేను. అక్కడ అన్నీ బాగా చెట్లు ఉంటుంది, బాగా గ్రీనరీగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
మా పెద్ద బాబు కూడా నాతో పాటే వెనకాల ఆడుకుంటున్నాడు అక్కడే. ఇంకా మా చిన్న బాబు అప్పటికే పడుకోయిండే. ఇంకా మటన్ కైమా కర్రీకి వస్తే అది కూడా చాలా డిఫరెంట్ టేస్ట్ అనిపించింది. ఏమంటే నేను ట్రూగా చికెన్ లవ్వరే కాబట్టి నాకు ఎంతసేపు ఉన్న చికెనే హైలైట్ అనిపిస్తుంది మటన్తో పోలిస్తే. కానీ డిఫరెంట్ టేస్ట్ని బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు ఇలా మటన్ కైమా బాల్ కర్రీ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మా వీడియోని ఇంతవరకు చూస్తున్న మీ అందరికీ thank you so much.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.